ప్రజా సమస్యల పరిష్కారమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు. నంద్యాలకు ఎంపీ బైరెడ్డి శబరి రావడంతో ప్రజలు సమస్యలు పరిష్కరిస్తారని ప్రజలు క్యూ కట్టారు. అయితే ఎంపీ బైరెడ్డి శబరి ప్రజల సమస్యల వినతులను స్వీకరిస్తూ వారితో ఆప్యాయంగా మాట్లాడుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ వెంటనే అక్కడికక్కడ పరిష్కార మార్గం చేస్తున్నారు. ప్రజల కోసం మేమున్నామంటూ సమస్యల పరిష్కార మార్గంలో దూసుకుపోతున్నారు. ఒక రైతు వినతి అందజేస్తూ శ్రీశైలంకు ట్రైన్ మార్గం ఏర్పాటు చేయాలని కోరారు. వివిధ వర్గాల ప్రజల నుంచి వచ్చిన పలు విజ్ఞప్తులను ఎంపీ బైరెడ్డి శబరి స్వయంగా స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం వచ్చిన వినతులను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎంపీ బైరెడ్డి శబరి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమం, అభివృద్ధితో కూడిన సుపరిపాలనను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. బాధితుల సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. న్యాయబద్ధంగా ఉన్న సమస్యల విషయంలో సంబంధిత అధికారులతో అక్కడికక్కడే ఫోన్లో మాట్లాడి పరిష్కరించడం జరిగిందని తెలిపారు.
లేదు.
ఒక ఆడపిల్ల వచ్చినప్పుడు ఖచ్చితంగా న్యాయం చేయాలి ఆమెకు. నేను చూసుకుంటాను.
నీ పాప నాకు
పాపకు బాగాలేదని చెప్పినా ఈ పాపకు బాగాలేదా? ఏమైంది ఆ పాప? మరి ఎందుకు ఆ పాపను ఎందుకు తీసుకొచ్చినా?
మాట్లాడతాను, చాలా ఇబ్బంది ఉంది మేడం. ఇంటి దగ్గర అసలు ఉండనివ్వట్లేదు మేడం. వచ్చి చంపడానికి చాలా ట్రై చేస్తున్నారు. అది
చేతమ్మా.
నువ్వు వెంటనే తీసుకెళ్ళి, పర్సనల్ గా తీసుకెళ్ళి.
సరే.
ఆయన ఫైల్ చేయకపోతే ఇంకా నేనే వచ్చి కూర్చుంటా అని చెప్పు.
చెప్తాను.
ఎవరు మరి?
ఈ పాప ఈ పాప దాంట్లో తీసుకో.
నేను చూసుకుంటాను.
అది చెప్తానులే.
లేదు, నేను చూసుకుంటా. ఖచ్చితంగా నేను చూసుకుంటా.
నేను చెప్తాను.
ఎస్పీ గారి దగ్గర తీసుకో.
తీసుకెళ్తాను.
ఇవన్నీ కాదు. ఏమ్మా? పెడతా పెడతా కమిషనర్ గారు.
మిమ్మల్ని కాంటాక్ట్ చెప్పాను.
అదే కమిషనర్ గారు పెట్టి మళ్ళీ కాంటాక్ట్ నెంబర్ నేను చేపిస్తాను.
చేసుకో.
ఓకే అండి, నేను నీకు ఫోన్ చేస్తాను పెద్దనా. ఏంటి నీకు ట్రైన్ వేపియాలా?
పైన ఎప్పుడు పది పదేళ్ళు అయింది వేసి ఒక పిటిషన్ వేసిన శ్రీశైలానికి ఆత్మకూరు మీద రావాలా?
ఏడ శ్రీశైలానికి వేపియాలా?
అది చూడండి మేడం, ఎన్నేళ్ళు అవుతుంది నేను వేసి పిటిషన్ వేసి.
మేడం ఒక మా నందికొట్కూరు వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్ కట్టిమంటున్నారు.
సరేలే, కానీ కానీ ఎంతో ఏదంటే మనకు ఎంతో దేశాల నుంచి అన్ని అన్ని రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు, పర్వతగిరి మీద నడిచిపోయేవాళ్ళు.
చేపిస్తా చేపిస్తా, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది చూడు, ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? లే అవుతుంది అవుతుంది, చేపిస్తా.
నాది ఒకటి చెట్టు ఎక్కలేదు మేడం, చాలా కాలం నుంచి ఆర్టీఓ ఆర్టీఓ
నా నీ నంబర్ ఉంది కదా, నేను you carry on అండి, క్యారీ క్యారీ ఆన్.
మీకు ఇంత ముందు ఒక రెండు సంవత్సరాల కిందట నేను మీకు ఫోన్ పెట్టి ఇది ఇక్కడ.
నేను మాట్లాడతాను. నీ ఫోన్ నంబర్ ఇదా? నేను చేపిస్తాను.